కర్కాటకం రాశి డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఏడు వరకు రాశి ఫలాలు. స్వాగతం, మీకు స్వాగతం తెలుగులో జ్యోతిష్య వాణిలో. దీన్ని మీ బౌద్ధిక జీవితం తనితమైన శక్తిని అందించడానికి తీసుకొస్తున్నాం. ప్రతి సెమానా మీ జ్యోతిష్య ఫలములు ఇక్కడ చదవండి. సబ్స్క్రైబ్ చేయాలను మర్చిపోకండి. ఈ వారం గ్రహాల స్థితి. ఈ వారం గ్రహశక్తులు కర్కాటక రాశివారిని సపోర్ట్ చేస్తున్నాయి. సూర్యుడు చంద్రుడు కలిసి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు. శుక్రుని అనుకూల వాస్తవాలు మీరు అద్భుతమైన విషయాలను సాధించాలన్న మీ నిశ్చయాన్ని అధిక ప్రముఖంగా చేయబోతున్నాయి. సాధారణ ఫలితాలు. ఈ వారం మీరు స్ఫూర్తిగా ఉంటారు. మీకు కావలసిన ఒత్తిడి నుండి విముక్తి పొందుతారు. పరిస్థితులు మీ అనుకూలంగా మారుతున్నాయి. మీ రాళ్లపై ఉన్న కష్టాలు తొలగుతాయి. మీరు ఎక్కువ కృషి టీమే మందు పొందగలరు. ప్రేమ కుటుంబం. మీ స్కోరు మీ ప్రేమ జీవితంలో ఏదైనా ముందుకు దూసుకెళ్లడం. అవగాహన, ప్రేమ స్నేహం ఈ వారం మీ కుటుంబంలో విరివిడి కాబోతున్నాయి. మీరందరూ కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. కెరీర్, ఉద్యోగం. కెరీర్లో ఈ వారం ప్రమోషన్ దృష్టికోణంలో అనుకూల మార్పులు వస్తాయి. మీ ప్రతిభ అర్థం చేసుకునే అవకాశం వస్తుంది. ప్రతికూలతల నుండి స్పందించాలి. మీ సహాయం మరియు ఆలోచనా శక్తి సమర్థవంతంగా ఉపయోగించండి. డబ్బు, వ్యాపారం. ఈ వారం ఆర్థికంగా మంచి సమయం. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తాయి. మీ వ్యాపారంలో లాభాలు వస్తాయి. మీ నూతన ఆలోచనలు దృష్టికి వస్తాయి. ఆరోగ్యం. మనసులో ఆందోళన ఉంటే చికిత్స చేసుకోవాల్సిన వేసవి రిబాలెన్స్ అవుతయింది. మీ శారీరక ఆరోగ్యం మంచిగా ఉంటుంది. సరైన ఆహారం మరియు వ్యాయామం శక్తిని పెంచుతాయి. విద్యార్థులు, యువత ఈ వారం పాఠాలని ఉత్సాహంగా నడిపిస్తారు. మీ అవగాహన పెరుగుతుంది మరియు పరీక్షల్లో సక్సెస్ పొందుతారు. జ్ఞానంలో ఉత్సాహాన్ని గుర్తించండి. మహిళలకు ప్రత్యేక సూచనలు. వారంలో మీ సామర్థ్యాన్ని అభివృద్ధి చేసే అవకాశాలు జరగబోతున్నాయి. మీ కృషి మీకు మీ కుటుంబంలో స్థానం పొందేందుకు సహాయపడుతుంది. ఈ వారం తప్పక చెప్పాల్సిన జాగ్రత్త. ఆలోచనలు ఎక్కువగా ముడిపడి ఉండొద్దు. సిద్ధంగా ఉండండి. మీకు ఇచ్చిన అన్ని అవకాశాలను అందించండి. నెమ్మదిగా నిర్ణయాలపై దృష్టి పెట్టండి. ఈ వారం మీకు వచ్చే అద్భుత అవకాశం. మీరు త్వరగా ప్రగతి సాధించడానికి అవసరమైన ఒక కాంక్షను నెరవేరుస్తారు.
మీ వెనుక ఉన్న సమర్థవంతమైన వ్యక్తులు మీకు సాయపడతారు. ఈ వారం మీకు సానుకూల ఆశీర్వాదం. దివ్యమైన ఆశీర్వాదం మీ జాతకంతో కలిసే సమయంలో తప్పనిసరి. ముఖ్యముగా మీ ఆ ధైర్యం శ్రేయస్సు పొందవచ్చు. ఉదయం చేయాల్సిన చిన్న పూజ రాశి శ్లోకం. ఈ ఉదయానికి మీ ఇంట్లో శుభచెలకని పూజ జరుపుకోవడం చాలా ముఖ్యమైంది. ఈ శ్లోకం పఠించండి. ఒక నక్షత్రం నీ హృదయంలో చల్లగా వెలుగు చూపిస్తోందట. మీకు పూజించాల్సిన దేవుడు శ్రీ వినాయకుడు. ఈ వారం శుభరంగు గులాబీ. ఈ వారం శుభ సంఖ్య ఐదు. ఈ వారం మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటలు. ఈ వారం మీ శుభదిశ సోది దిశ. మోటివేషన్ ముగింపు. మీరు పొందాల్సిన విజయాలు రచనావారు కాదు కాబట్టి వాటిని పేర్కొనడానికి సమయం వచ్చింది. నమ్మకం, కఠినత మరియు ప్రేమతో ముందుకు సాగండి. ఓట్రో. మరిన్ని జ్యోతిష్య ఫలాలకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ జీవితం మంచిది కావాలంటే మా జ్యోతిష్యం మీకోసం. మిమ్మల్ని మరింత నడిపించమని మేము కోరుకుంటున్నాము. స్వస్తి.